హోషియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము బాకానీ నోటను ఉంచి ఊదుము జనులు నా నిబంధనను అతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరియున్నారు గనుక పక్షిరాజు వ్రాలినట్టు శత్రువు ఏహో మందిరమునకు వచ్చునని ప్రకటింపుము వారు మా దేవా వారమైన మేము నిన్ను ఎరిగి ఉన్నవారమే అని నాకు మొర్రపెట్టుదురు ఇస్రాయేలీలు సన్మార్గమును విసర్జించిరి గనుక శత్రువు వారిని తరుమును నాకు అనుకూలులు కానీ రాజులను వారు నియమించుకొని ఉన్నారు నేను ఎరుగని అధిపతులను తమకుంచుకొని ఉన్నారు విగ్రహ నిర్మాణమందు తమ వెండి బంగారములను వినియోగించుట చేత వాటిని పోగొట్టుకుని ఉన్నారు షోమ్రోను ఆయన నీ దోడను విగ్రహము విసర్జించెను నా కోపము వారి మీదకి రగులుకొనిను ఎంతకాలము వారు పవిత్రత నొందజాలకుందురు అది ఇస్రాయేలు వారి చేతి పనియే కదా కంసాలి దానిని చేసెను అది దైవము కాదు కదా షోమ్రోను చేసుకుని ఈ దోడ చిన్న లగును వారు గాలిని విత్తి ఉన్నారు గనుక ప్రళయ వాయువు వారికి కోత ఎగును విత్తినది పైరు కాదు మొలక కాదు పంట ఎత్తినది అది పంటకు వచ్చిన ఎడల అన్యులు దాన్ని తినివేతురు ఇస్రాయేలు వారు తినివేయబడురు ఎవరికి ఇష్టము కానీ ఘటము వంటి వారై అన్యజనులలో నుందురు అడవి గార్ధభము తన ఆశ తీర్చుకొనబోయినట్లు ఇస్రాయేలు వారు అశూరియుల యొక్కకు పోయిరి ఎఫ్రయిము కానుకలు ఇచ్చి విటకాండ్రను పిలుచుకొనెను వారు కానుకలు ఇచ్చి అన్యజనులలో విటకాండ్రను పిలుచుకొనినను ఇప్పుడే నేను వారిని సమకూర్చుదును అధిపతులు గల రాజు పెట్టు భారము చేత వారు త్వరలో తగ్గిపోవుదురు ఎఫ్రాయిము పాపమునకు ఆధారమగు బలిపీఠములను ఎన్నెన్నో కట్టెను అతడు పాపము చేయుటకు అవి ఆధారము లాయెను నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను వాటిని అతడు అన్యములుగా ఎంచెను నా కర్పింపబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు అట్టి బలులయందు యెహోవాకు ఇష్టం లేదు త్వరలో ఆయన వారి దోషమును జ్ఞాపకమునకు తెచ్చుకుని వారి పాపములను బట్టి వారిని శిక్షించును వారు మరలా ఐగుప్తునకు వెళ్ళవలసి వచ్చెను ఇస్రాయేలు వారు తమకే నగరులను కట్టించుకొని తమ సృష్టికర్తను మరచి ఉన్నారు యోధావారు ప్రాకారములు గల పట్టణములను చాలా కట్టి ఉన్నారు అయితే నేను వారి పట్నములను అగ్నిచే తగులబెట్టెదను అది వాటి నగర్లను కాల్చివేయును